సామెతలు 11వ అధ్యాయం మొదటి వచనం నుండి. దొంగ త్రాసు యెహోవాకు హేయం, సరైన గుండు ఆయనకిష్టం. అహంకారం వెంబడి అవమానం వస్తుంది. వినయము గలవారి వద్ద జ్ఞానమున్నది. యథార్థవంతుల యథార్థత వారికి తోవ చూపిస్తుంది. వృత్తి వ్యాపారాలలో నిజాయితీ ఎంతో అవసరం. వంచన దేవునికి అసహ్యం. గర్విష్ఠులను దేవుడు అవమానానికి గురిచేస్తాడు. సాత్వికులు దీనమనస్కులు ధన్యులు, వారు భూలోకాన్నే వశపరుచుకోగలరు. సాత్విక నిరోధంలో గొప్ప శక్తి ఉంది. మంచి మనిషికి యథార్థశీలం మార్గదర్శకం. వంచకునికి నాశనమే గతి. 4వ వచనం. ఉగ్రత దినమందు ఆస్తి అక్కరకు రాదు, నీతి మరణము నుండి రక్షిస్తుంది. విమర్శ దినమందు నీ ఆస్తి నిన్ను తప్పించజాలదు, నీ నీతే ఆ రోజున నిన్ను కాపాడుతుంది. నీతిమంతులు అంతిమ తీర్పులోకి రారు. తీర్పు దినాన దేవుడు అందరి లెక్క చూస్తాడు. ప్రతి ఒక్కడూ దేవునికి లెక్క అప్పగించాల్సిందే. ఆ రోజున నీ ఆస్తిపాస్తులు నీకు విడుదలను కొనిపెట్టలేవు. ప్రభువును నీవు ప్రేమించే వ్యక్తివైతే, ఆయన పట్ల నీకు విధేయత ఉంటే అదే తీర్పు దినాన నీకు రక్ష, లేకపోతే నిత్య శిక్ష. యథార్థవంతుల నీతి వారి మార్గాన్ని సరాళం చేస్తుంది, వారిని విమోచిస్తుంది. భక్తిహీనులు విశ్వాసఘాతుకులు పడిపోతారు. వారి దురాశే వారిని పట్టుకుంటుంది. భక్తిహీనుడు బలాఢ్యుడే అయినా అతనికి ఆశాభంగం తప్పదు. అతని ఆశ నిర్మూలమైపోతుంది. 8, 9 వచనాలు. నీతిమంతుడు బాధ నుండి తప్పించబడతాడు, భక్తిహీనుడు బాధ పాలవుతాడు. భక్తిహీనుడు తన నోటి మాట చేత తన పొరుగువారికి నాశనం తెప్పిస్తాడు. నీతిమంతునికి కూడా బాధ కలగవచ్చుగాని దేవుడతణ్ణి తప్పిస్తాడు. అయితే విశ్వాసఘాతకునికి అట్టి హామీ లేదు. మాటలు ఆయుధాలై ఇతరులను గాయపరుస్తాయి. కొందరి మాటలు రంపపు కోతలే. అయితే విశ్వాసుల మాటలు మృదువైనవి. స్నేహశీలం వారి మాటలలో ఉట్టిపడుతూ ఉంటుంది. మన మాటలు నిర్మాణాత్మకమైనవిగా ఉండాలి గాని వినాశనాత్మకమైనవిగా ఉండకూడదు. తెలివిచేత నీతిమంతులు తప్పించుకుంటారు. నీతిమంతులు వర్ధిల్లడం పట్టణానికి సంతోషకరం. భక్తిహీనులు నశించేటప్పుడు ఉత్సాహధ్వని పుడుతుంది. మంచి మనిషి విజయానికి అందరూ జేజేలు చెబుతారు. చెడ్డ మనిషి చస్తే అందరూ సంతోషిస్తారు. యథార్థవంతుని దీవెన వల్ల పట్టణానికి కీర్తి. భక్తిహీనుల మాటలు పట్టణాన్ని బోర్లదోస్తాయి. నీతిమంతులు ఉత్తమ పౌరులు. చెడ్డవారి మాటలు పట్టణం పతనానికి కారణమవుతాయి.
తన పొరుగువాణ్ణి తృణీకరించేవాడు బుద్ధిహీనుడు. వివేకి అయినవాడు మౌనంగా ఉంటాడు. జగడమాడకూడదు. నాలుకను అదుపులో పెట్టుకోవాలి. కొండగాడై తిరిగేవాడు పరుల గుట్టు బయట పెడతాడు. నమ్మకమైన స్వభావం గలవాడు సంగతి దాచుతాడు. ఉబుసుపోక కబుర్లు పుకార్లై ఊరంతా వేగంగా ప్రసరిస్తాయి. నమ్మకమైన వ్యక్తులు పుకార్లను ప్రచారం చెయ్యరు. 14వ వచనం. నాయకులు లేని జనులు చెడిపోతారు. ఆలోచనకర్తలు అనేకులుండడం రక్షణకరం. మంచి నాయకుడు అనేకుల ఆలోచనలను వింటాడు, వారితో సంప్రదిస్తాడు, చర్చిస్తాడు. ఏకపక్ష నిర్ణయంలో పక్షపాతం ఉండవచ్చు. నలుగురి అభిప్రాయం తెలుసుకొని నాయకుడు సరైన నిర్ణయం తీసుకుంటాడు. ఇంటా బయట, ఉద్యోగంలో, సంస్థలో నాయకుడు క్షణికోద్రేకంలో నిర్ణయాలు చేయకూడదు. సంఘ నాయకులు ఈ సూత్రం తప్పక పాటించాలి. ఎదటివాని కోసం పూటపడినవాడు చెడిపోతాడు. పూటపడనొప్పనివాడు నిర్భయంగా ఉంటాడు. ఆ మనిషి ఎవరో తెలియకుండా అతనికి జామీను ఉండడం అవివేకం. అంత్యనిష్ఠురం కంటే ఆది నిష్ఠురమే మేలు. నెనరుగల స్త్రీ ఘనత నొందుతుంది. అనగా దయగల స్త్రీ, సుగుణవతి అయిన స్త్రీ ఘనతకు పాత్రురాలు. బలిష్ఠులు క్రూరులు అయిన వారికే ఐశ్వర్యం ఉంటుంది. దయగలవాడు తనకే మేలు చేసుకుంటాడు. క్రూరుడు తన శరీరానికి బాధ తెచ్చిపెట్టుకుంటాడు. ఇది స్వయంకృతాపరాధం. భక్తిహీనుడి సంపాదన అతణ్ణే మోసం చేస్తుంది. అది క్షణికం. నీతిని విత్తేవాడు శాశ్వత బహుమానం పొందుతాడు. 19వ వచనం. యథార్థమైన నీతి జీవదాయకం. దుష్టక్రియలు విడువక చేసేవాడు తన మరణానికే అదంతా చేస్తాడు. నీతిమంతునికి నిత్యజీవ ప్రాప్తి. అతనికి దీర్ఘాయుష్షు. అతడు అనేక సంవత్సరాలు బ్రతుకుతాడు. ప్రతిరోజూ నిండు మనసుతో హాయిగా జీవిస్తాడు. నియమబద్ధంగా జీవించేవారు ఎక్కువ కాలం బతుకుతారు. నిత్యజీవం క్రీస్తునందు అనుభవించేవారు మరణానికి భయపడరు. యోహాను సువార్త 11వ అధ్యాయం 25వ వచనంలో యేసు ప్రభు అన్నాడు, పునరుత్థానమును జీవమును నేనే. నాయందు విశ్వాసముంచేవాడు చనిపోయినా బ్రతుకుతాడు. బ్రతికి నాయందు విశ్వాసముంచినవాడు ఎన్నటికీ చనిపోడు.
విశ్వాసహీనుడు నిత్యమరణం పాలవుతాడు. ఇహలోకంలో ఉండగా సమృద్ధిగా జీవించలేడు. మూర్ఘచిత్తులు యెహోవాకు హేయులు. యథార్థముగా ప్రవర్తించేవారు ఆయనకు ఇష్టులు. మూర్ఘచిత్తులు అంటే మొండి మనుషులు. ఒకరు చెప్పేది వినరు, తమకు ఎంత తోస్తే అంత. దేవునికిష్టులైన వారికి భూమి మీద సమాధానం. క్రీస్తునందున్న వారే దేవునికి ఇష్టులు. నిశ్చయముగా భక్తిహీనునికి శిక్ష తప్పదు, తప్పించుకోలేడు. ఎప్పుడో ఒకరోజు పట్టుబడతాడు. నీతిమంతుల సంతానానికి విడుదల, స్వేచ్ఛ. 22వ వచనం. వివేకము లేని సుందర స్త్రీ పంది ముక్కున ఉన్న బంగారు కమ్మి వంటిది. ముక్కు కమ్మి మంచిదే, అందమైనదే, కాని ఏమి లాభం? అది పంది ముక్కుకు పెట్టబడి ఉంది. ఆంతరంగిక సౌందర్యం లేని బాహిర స్వరూపం ఎంత అందమైనదైనా అది దేవునికి అసహ్యం, హేయం. తెలివైన తీర్మానాలు చేయగలిగే సౌశీల్య సంపదను కోరాలి. కేవలం బయటి రూపం చాలదు, దానికి సరిపడే ఆధ్యాత్మిక అందం కూడా ఉండాలి. నీతిమంతుల కోరిక ఉత్తమమైనది, భక్తిహీనుల ఆశ అహంకారయుక్తమైనది. అహంకారం దేవుని దృష్టిలో అతి నీచమైన గుణం. నేను అనే సర్వనామం వారిని సర్వనాశనం చేస్తుంది. 24వ వచనం. వెదజల్లి అభివృద్ధి పొందేవారున్నారు, తగిన దానికన్నా తక్కువ ఇచ్చి లేమికి వచ్చేవారు ఉన్నారు. ఔదార్యము గలవారు పుష్టి నొందుతారు, నీళ్లు పోసేవారికి నీళ్లు పోయబడతాయి. సోదరీ సోదరులారా, ఇది దాతృత్వ వచనం. ఇచ్చిన వారికి సమృద్ధి అనేది ఆధ్యాత్మిక నియమం. నీకున్న సంపద, సామర్థ్యము, సమయము ఇతరులకిస్తే నీకు ఇంకా ఎక్కువ వస్తుంది. మనం ఇవ్వడం మొదలు పెడితే మనం ఇంకా ఎక్కువ ఇవ్వగలిగేటట్లు దేవుడు మనకు ఇంకా ఎక్కువ ఇస్తాడు. మనం ఇచ్చేవారమైతే మనకున్న ఆస్తిపాస్తులను గురించిన సరైన అంచనా, అవగాహన మనకు ఏర్పడతాయి. ఈ ఆస్తి నీ స్వంతం కాదని, దేవునిదని, దానికి నీవు గృహ నిర్వాహకుడవని తెలుసుకుంటావు. ఇవ్వటం చేత మాకేమి లాభిస్తుంది అంటారా? మన ఆస్తిపాస్తులకు మనం బానిసలమైపోకుండా దేవుడు మనకు విడుదల ప్రసాదిస్తాడు. ఇతరులకు సాయపడుతున్నామనే ఆనందం, దేవుని ఆశీర్వాదాలు మనం అనుభవించగలుగుతాము. ధాన్యం బిగబట్టేవాణ్ణి జనులు శపిస్తారు. అధిక లాభాల కోసం ధాన్యాన్ని బిగబట్టేవాడు ప్రజాద్రోహి. అక్కరలో ఉన్న ప్రజలకు సరసమైన ధరకు ధాన్యం అమ్మే వ్యాపారి తలమీదికి దీవెన వస్తుంది.
మేలు చేయగోరేవాడు ఉపయుక్తమైన క్రియ చేస్తాడు. కీడు చేయగోరేవానికి కీడే మూడుతుంది. ఏది వెదికే వారికి అదే దొరుకుతుంది. చేసుకున్న వారికి చేసుకున్నంత. ఎవడు తవ్వుకున్న గోతిలో వాడే పడతాడు. ధనాన్ని నమ్ముకున్నవాడు పాడైపోతాడు. నీతిమంతులు చిగురాకు వలె వృద్ధి నొందుతారు. డబ్బును నమ్ముకున్నవాడు అధోగతి పాలైపోతాడు. దేవుణ్ణి నమ్ముకున్నవాడు ఫలభరిత వృక్షంలాగా వర్ధిల్లుతాడు. 29వ వచనం. తన ఇంటివారిని బాధపెట్టేవాడు గాలిని స్వతంత్రించుకుంటాడు. ఇంట గెలిచి రచ్చగెలువు. ఇంట్లో వారిని వేధించేవాడికి చివరికి మిగిలేది గాలి. కలకంఠి కంట కన్నీరొలికిన సిరి ఇంట నుండనొల్లదు అనేది మన ఆర్యోక్తి. భార్యను ఏడిపించేవాడు, పిల్లలను హింసించేవాడు దరిద్రుడవుతాడు. మూఢుడు జ్ఞానహృదయులకు దాసుడవుతాడు. జ్ఞానికి అజ్ఞాని లోకువ. జ్ఞానిదే పైచేయి అవుతుంది. ప్రియ సోదరీ సోదరులారా, దేవుడు మనలను కుటుంబాలుగా ఏర్పరిచాడు. కుటుంబం దేవుడు ఆశీర్వదించిన వ్యవస్థ. కుటుంబ సంబంధాలలో అంగీకారం, ఆమోదం, ఆదరణ, అనురాగం, ప్రోత్సాహం, పరస్పర సహకారం ఎంతో సమృద్ధిగా లభిస్తాయి. కుటుంబాన్ని కాదని వెళ్ళిపోయేవాడు మూర్ఖుడు. కుటుంబానికి దూరమైపోయిన వ్యక్తికి మానసికమైన జబ్బు వస్తుంది. కుటుంబంలో శాంతి సమాధానాలు నెలకొనేటట్లు, గాయపడే మనసులు స్వస్థపడేటట్లు ప్రతి ఒక్కరూ ప్రార్థనాపూర్వకంగా కృషి చెయ్యాలి. 30వ వచనం. నీతిమంతులు ఇచ్చే ఫలం జీవవృక్షం, జ్ఞానము గలవారు ఇతరులను రక్షిస్తారు. జ్ఞాని నీతిమంతుడు, ఇతని జీవితం ఆదర్శప్రాయమైనది. లక్ష్యశుద్ధి గలవాడై జీవిస్తాడు. అతని వ్యక్తిత్వం ఎంతో ఆకర్షణీయమై ప్రకాశిస్తుంది. అలాంటి వారు అనేకులను దేవుని వద్దకు నడిపించగలుగుతారు. ఆత్మల సంపాదన ఎందుకు ఇంత ముఖ్యమో చెప్పనా? దీని ద్వారా మనకు దేవునితో సన్నిహిత సంబంధం కొనసాగుతుంది. ఇతరులకు నిత్య జీవం పరిచయం చేసిన వారమవుతాము. 31వ వచనం. నీతిమంతులు భూమి మీద ప్రతిఫలం పొందుతారు. భక్తిహీనులు పాపులు మరి నిశ్చయముగా ప్రతిఫలము పొందుతారు గదా. పాపం చేసి దాని ఫలితాన్ని ఎవరూ తప్పించుకోలేరు. విశ్వాసులకు వారి విశ్వాసానికి తగిన బహుమానం ప్రాప్తిస్తుంది. పాపులకు తగిన శిక్ష వారికి ఉంది. ఎవరూ చూడటం లేదులే అనుకుంటే అది కేవలం భ్రమ. దేవుడు చూస్తున్నాడు, జాగ్రత్త.
ప్రియ సోదరీ సోదరులారా, వింటున్నారా? ఈ అధ్యాయమంతా ద్విపద కావ్యం. ప్రజల వృత్తి వ్యాపారాలలోకి దేవుడు రాగోరుతున్నాడు. నీ వృత్తిలో కూడా దేవునితో నీవు భాగస్వామివి, ఆయనతో జత పనివాడవు. తెలిసిందా? ఈ అధ్యాయం వింటూ ఉండగా మీకు ధనికుడు లాజరు కథ జ్ఞాపకమొచ్చింది గదూ? ధనవంతుడి ధనమంతా అతణ్ణి పరలోకానికి చేర్చగలిగిందా? లేదు. కాని లాజరు నీతి అతణ్ణి పరలోకానికి తీసుకువెళ్ళింది. లాజరు నీతిమంతుడు. ఇహలోక ధనంతో పరలోక ఆశీర్వాదాలను కొనలేము. హామాను దుష్టుడు, మొర్దెకై నీతిమంతుడు. వీరిద్దరి మధ్య తారతమ్యం ఈ అధ్యాయంలో తేట తెల్లం చేయబడింది. వేషధారి నటిస్తాడు. అతని వాస్తవ జీవితానికి వేషం కట్టినప్పుడు మాట్లాడేదానికి పొంతన ఉండదు. అయ్యో వేషధారులారా, మీకు శ్రమ అంటూ ప్రభువు గద్దించాడు. ఈ అధ్యాయంలో యోసేపు, పోతీఫరు భార్య మనకు పరోక్షంగా కనిపించారు. ఆమె చెడ్డ స్త్రీ, యోసేపు మీద లేనిపోని అభాండాలు వేసింది. దానికి ఫలితంగా అతడు తాత్కాలికంగా చెరసాల నిర్బంధంలో శ్రమపడవలసి వచ్చింది. అయితే ఎట్టకేలకు సత్యమే గెలిచింది. యోసేపు జ్ఞాని, ఆమె మూర్ఖురాలు. మరో ఇద్దరు ఈ అధ్యాయంలో మనకు జ్ఞాపకమొస్తారు. దావీదు నాటి నుండి నేటి వరకు మనకు మంచి జ్ఞాపకం. మరి సౌలో, అతని విషాదాంత గాథ మనకెంతో బాధ అనిపిస్తుంది. విమర్శల పట్ల మన వైఖరి ఎలా ఉండాలో దావీదు మనకు నేర్పాడు. ఒక చెంప షిమీ దూషిస్తూ తన మీద రాళ్లు వేస్తూ తనతో నడుస్తూ ఉంటే దావీదు చూపిన సహనం, దీర్ఘశాంతం ఎంతో ప్రశంసించదగినవి. దావీదు చూపిన నిగ్రహం మనకు గొప్ప మాదిరి. ప్రియ సోదరీ సోదరులారా, యేసుక్రీస్తు నిర్వహించే ఈ జ్ఞాన విద్యా మందిరంలో యువకులు జీవిత పాఠాలు ఎన్నో నేర్చుకోగలరు. మరో మాట, దానియేలు గొప్ప ఆలోచనకర్త, రాజనీతి ఎరిగిన జ్ఞాని. అతని సలహా మేరకే కోరెషు ఆజ్ఞ జారీ చేసి యూదులు తమ స్వదేశానికి తరలి వెళ్ళిపోవచ్చు అన్నాడు. ఈ అధ్యాయంలో దాతృత్వ పాఠాలు కూడా మనమెన్నో నేర్చుకున్నాము. 2 కొరింథీ 8వ అధ్యాయం 9వ వచనంలో పౌలు ఈ సంగతే చెప్పాడు. మీరు మన ప్రభువైన యేసుక్రీస్తు కృపను ఎరుగుదురు గదా. ఆయన ధనవంతుడై ఉండి మీరు తన దారిద్ర్యము వలన ధనవంతులు కావాలని మీ నిమిత్తము దరిద్రుడయ్యాడు. కీర్తనలు 69 వచనం 4. యేసు ప్రభువును గురించిన ప్రవచనమున్నది, నేను దోచుకొనని దానిని ఇచ్చుకోవలసి వచ్చింది.
యేసు మన బాకీ చెల్లించి మనలను పాప రుణ విముక్తులను చేశాడు. దేవునికి స్తోత్రం. ఈ అధ్యాయంలో నెనరుగల ఒక స్త్రీ పేర్కొనబడింది. ఈమె ఎవరో కాదు, రూతు. రూతు గ్రంథం 3వ అధ్యాయం 11వ వచనంలో బోయజు ఆమెను గురించి ఇచ్చిన సాక్ష్యం, నీవు యోగ్యురాలవని జనులందరూ ఎరుగుదురు. బోయజు ఆదర్శప్రాయుడైన భూస్వామి. యోహాను సువార్త 5వ అధ్యాయం 24వ వచనం. ఈ అధ్యాయంలోని హెచ్చరిక కూడా అదే. ఇది సామెతల గ్రంథంలోని కొత్త నిబంధన స్వరం. నా మాట విని నన్ను పంపిన వానియందు విశ్వాసముంచేవాడు నిత్యజీవము గలవాడు. అతడు తీర్పులోనికి రాక మరణములో నుండి నిత్యజీవములోనికి దాటి ఉన్నాడు. ధాన్యాన్ని తన స్వార్థం కోసం, అధిక లాభం కోసం దాచిపెట్టిన నాబాలు మనకు ఈ అధ్యాయంలో కనిపించాడు. అతడు లోభి, మూర్ఖుడు, అబీగయీలు భర్త. ఈమె గొప్ప జ్ఞాని. నాబాలు హఠాత్తుగా మరణించాడు. అలాగే యోసేపు కరువు సంవత్సరాలకు ధాన్యం సేకరించి ప్రజలకు పంచిపెట్టిన జ్ఞాని. ధాన్యమంటే దేవుని వాక్యమే. దాన్ని ప్రజలకు విరివిగా పంచిపెట్టాలి. సంఘాలు ధాన్యం నిలువ చేసే గిడ్డంగులు కాదు, పంచిపెట్టే సమాజ కేంద్రాలు. దైవాశీస్సులు. ఆమేన్.